సార్, మీరంతా లాయర్స్ అంతా ఈరోజు బైకాట్ చేసిర్రు. What is the reason why?
మొన్న సిద్దిపేటలో రవికుమార్ అనే అడ్వకేట్ పైన పోలీసులు దాడి చేసి కొట్టడం జరిగింది.
పోలీసులే?
పోలీసులే. వాళ్ళ క్లయింట్కు యాంటిసిపేటరీ బెయిల్ వస్తే షూరిటీ పెట్టడానికి అని వెళ్తే వాళ్ళు అక్కడ నుండి హాస్పిటల్ పంపించారు మెడికల్ చెకప్ కోసం. దానికి అడ్వకేట్ దగ్గరుండి ఆబ్జెక్ట్ చేసినా అని వినకుండా హాస్పిటల్ పంపిస్తే అడ్వకేట్ వీడియో రికార్డ్ చేస్తుంటే ఫోన్ పలగొట్టేసి ఆయనను కొట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా మేము అందరం బైకాట్ వేసి నిరసన తెలుపుతున్నాం. పోలీసుల మీద గట్టి చర్య తీసుకోవాలి. అలాగే మొన్నటికి మొన్న భద్రాచలంలో ఒక న్యాయవాదికి హ్యాండ్ కప్స్ చేసి కోర్టుకు తీసుకొని రావడం జరిగింది రిమాండ్ చేయడానికి. ఇంటికి వెళ్ళి డోర్స్ బ్రద్దలు కొట్టి ఆయన అరెస్ట్ చేసి, ఎప్పుడో ఓల్డ్ కేసులో ఆయన అరెస్ట్ చేసి హ్యాండ్ కప్స్ చేసి కోర్టుకు తీసుకురావడం జరిగింది.
ఇలాంటి చర్యలను ఎట్లా చూస్తారు మీరంతా స్టేట్ మొత్తం?
పోలీసులు దౌర్జన్యకాండ, పోలీసు రాజ్యం వచ్చిందా అనే విధంగా పోలీసులు ప్రవర్తిస్తారు. సో దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోర్ట్స్ అంతా బైకాట్ చేసేసి నిరసన తెలుపుతున్నాం.
Okay sir.
Throughout Telangana.
Okay, throughout Telangana. మరి చెప్పండి, మన స్లోగన్ ఇస్తారా ఏది ఇదంతా?
పోలీస్ జులుం!
న్యాయవాదుల పైన పోలీస్ జులుం! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!